హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు బయట బండి మీద దొరికే చల్ల పునుగులండి ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇవి, క్రిస్పీగా చాలా ఎంతగో రుచిగా ఉంటున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ 2 కప్స్ ఇడ్లీ రవ్వ తీసుకున్నా అండి నేను. ఏ కప్పుతో అయితే మీరు కొలతలు తీసుకుంటున్నారో అదే కప్పుతో తీసుకోండి. ఫస్ట్ నుండి నేను ఇడ్లీ రవ్వ 2 కప్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా అండి. చూడండి, మిక్సీకి పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నా. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండి 2 కప్స్ తీసుకోవాలండి. చూడండి, ఒకసారి కలుపుకోవాలండి. రవ్వ పిండి అనేది ఒకసారి కలిపి సైడ్లో పెట్టేసుకోవాలి. దీంట్లో 1 స్పూన్ వాము, 1 స్పూన్ సాల్ట్, 1 కప్పు కర్డ్ తీసుకున్నా అండి నేను. ఏ పెరుగైనా పర్లేదండి, పుల్లగా ఉన్నా పర్లేదు, నార్మల్గా అయినా పర్లేదు. చూడండి, 1 కప్పు సరిపోతుంది. నేను 4 కప్పులు తీసుకున్నా కదండి, 2 కప్పుల రవ్వ, 2 కప్పు బియ్యపిండి. దీనికి 1 కప్పు అయితే పెరుగు సరిపోతుంది. పెరుగు వేసి ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగా కలిపి సైడ్లో పెట్టేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు పిండి తడుపుకొని సైడ్లో పెట్టేసుకోవాలండి. ఒక 10-15 మినిట్స్ నానబెట్టుకుందాం ఇది. నెక్స్ట్ చూడండి, దీనికోసం చట్నీ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని స్టవ్ పైన ఒక 5 మిర్చి, ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నా అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కొన్ని కొబ్బరి అండి, కొబ్బరి మన ఆప్షనల్ అండి, ఉన్నా సరే లేకున్నా సరే, ఉంటే తీసుకోండి. ఒక హాఫ్ కప్పు పుట్నాలు, ఒకసారి కలిపేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకుని పట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి చట్నీ. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని చట్నీ పెట్టే అంతవరకు మనం పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, 2 ఎండుమిర్చి అండి వేసేసుకొని తాలింపు కూడా అయిపోయిందండి. చూడండి, రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ఇందాక మనం పిండి తడుపుకున్నాం కదండి, సైడ్లో పెట్టేసుకున్నాము. 10 మినిట్స్ అయింది కదా. దీంట్లో ఒక ఆనియన్ తరుక్కొని ఇలా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలండి. మీరు కావాలంటే సోడా కూడా వేసేసుకోవాలండి. నేను సోడా వేసుకోలేదు, ఎందుకంటే మనం పెరుగు వేసుకున్నాం కదండి, సరిపోతుంది. మీకు గట్టిగా అనిపిస్తేను కొంచెం హాఫ్ స్పూన్ కంటే తక్కువ కొంచెం సోడా వేసేసుకుని కూడా కలుపుకోవచ్చండి, మీ ఆప్షనల్ అది. నాకైతే సరిపోయింది. చూడండి, ఇలా చిన్న చిన్న పునుగులు వేసేసుకోవడం అండి, అంతే. ఈజీ అండి, చాలా అప్పటికప్పుడే రెడీ చేసేసుకోవచ్చు. మనం పిండి నానబెట్టే పని లేకుండా ముందు రోజు. చూడండి ఎంత బాగున్నాయో. ఒక టర్న్ చేసుకుంటూ ఇలాగ చేసుకోవాలండి, లేదంటే ఒక సైడే కాలిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. రెడీ అండి చల్ల పునుగులు.